సింహరాశి లేదా సింహలగ్నం వారికి ఏ విధంగా ఉంటుంది అంటే ఒక జనరల్గా ఎలాగ ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ విన్న తర్వాత మీకు ఒకవేళ ఆసక్తి కలిగితే వ్యక్తిగతంగా సింహలగ్నము లేదా సింహరాశి వారికి వారి యొక్క జాతక పరిశీలన తెలుసుకోవాలి చేసుకోవాలనుకుంటే మా నుండి ఫోన్ ద్వారానైనా లేదా నేరుగానైనా సందర్శించి తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు సింహరాశి అనేది కాలపురుషునికి ఐదవ రాశిగా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ సింహరాశిలో మూడు నక్షత్రాల్ని మనం గమనిస్తాం. అది ఏమిటంటే ముఖ్యంగా మఖ నక్షత్రంలో నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం. దీన్ని సింహరాశి కలిగినటువంటి వారని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సింహరాశి అనేది ఒక విధంగా మన గృహాన్ని గురించి చెప్పేటప్పుడు బౌండరీ లేదా వరండా అంటారు కదండి, ఆ వరండా లాగా ఉన్నటువంటి రాశి అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరి యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా వీరు విహార వనాలకు అంటే విహారానికి వెళ్ళాలనుకుంటే అడవి ప్రాంతాలకి, వనాల దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడతారండి. అంతేకాకుండా వీళ్ళు పర్వత ప్రాంతాలకు వెళ్ళాలని కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరు నివసిస్తున్నటువంటి గృహము మిద్దె పైన ఉండడానికి వీళ్ళు ఎక్కువగా ప్రీతిని చూపుతారని చెప్తుంది. అలాగే వారి చుట్టుపక్కల ఉన్నటువంటి అక్కన పక్కన వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరై ఉంటారంటే ఒక ఉన్నతమైనటువంటి ప్రభుత్వ అధికారులుగా కానీ లేకపోతే రాజకీయ అధికారులుగా కూడా ఉండొచ్చు, లేదా వీరే కూడాను ప్రభుత్వ అధికారులుగాను రాజకీయంలో గొప్ప ఉన్నతి పదవుల్లో ఉన్నటువంటి వారు కూడా ఉంటారు. అలాగే చూసినట్లయితే వీరి ఇంటి పక్కనే ఒక ఫైర్ స్టేషన్ అనేది ఉంటుంది, అగ్నిమాపక దళం తప్పనిసరిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే కళ్యాణ మండపం కూడా ఉండడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయండి. అయితే వీరు చూసినట్లయితే చాలా హుందాగా, ధైర్యంగా, దేన్నైనా కానీ ముక్కుసూటిగా చెప్పగలిగే మనస్తత్వాన్ని కలిగి ఉండడం వల్ల ఎక్కువగా వీరు అపార్థాలకి గురవడానికి అవకాశాలు కనబడుతుంటాయి. ఈ యొక్క సింహరాశి అనేది డిఫాల్ట్ గానే పుత్రదోషాన్ని కలిగినటువంటిది, అంటే గురువు యొక్క దోషాన్ని కలిగినటువంటి రాశిగా లేదా లగ్నంగా చెప్పబడడం జరుగుతుంది. అందుకని వీరికి రెండు వివాహాలు వీరి పూర్వీకులు ఎవరైనా చేసుకో ఉండడం కానీ లేదా వీరేగానే జాతకులుగా చేసుకొని ఉండడం కానీ జరుగుతుంది. అయితే తల్లిదండ్రుల నుంచి వీరికి ఆస్తిపాస్తుల్ని అనుభవించే యోగం అనేది తక్కువ ఉంటుంది.
అంతేకాకుండా కాలపురుషునికి ఐదవ రాశిగా సింహరాశి లేదా సింహలగ్నం వస్తుంది కనుక వీరికి సహాయ సహకారాలు ఊహించిన దానికంటే ఎక్కువగా వస్తుంటాయి ఇతరుల నుండి. అయితే ఒక సింహరాశి వారు, సింహలగ్నం వారు ఎవరైనా వారి జీవితంలో అన్ని పోగొట్టుకుని చెడిపినారు, ఇంకెందుకు పనికిరారు, వీళ్ళు పడిపోయినారు, ఇంక లేవలేరు అన్న సమయంలో వారు బంధువులు, మిత్రులు, సన్నిహితులు వీరి వల్ల కానిటువంటి సహాయ సహకారాల్ని ఎవరో నూతనంగా పరిచయమైనటువంటి కొత్త వ్యక్తుల వల్ల వీరికి సహాయ సహకారాలు అందడం జరుగుతుంది. ఎందుకంటే ఐదో భావం అనేది పూర్వపుణ్య భావము తెలియజేస్తుంది. ఈ ఐదో భావం అనేది ఒక మంత్రము నేర్చుకునే భాగంగా తెలియజేస్తుంది. క్రీడలకు సంబంధించింది, ఒక ఆశ, ఒక ఫ్యాషన్, ఒక ఎక్స్ట్రా యాక్టివిటీ, ఇవన్నీ కూడా కనబడుతుంది. కనుక ఈ యొక్క ఐదవ భావం కాలపురుషునికి సింహరాశి లేదా సింహలగ్నం అయింది కనుక ఈ సింహరాశి వారికి సింహలగ్నం వారికి డిఫాల్ట్ గానే దేంట్లోనేనంటే ఒక ఉల్లాసవంతమైన జీవితం అనేది కనబడడానికి భగవంతుడు వారికి అనుగ్రహాన్ని ప్రసాదించి ఉంటాడు. అయితే వీరి భవిష్యత్తులో మనం గమనించినట్లయితే సింహరాశి వారి సింహలగ్నం వారికి కంటికి సంబంధమైనటువంటి వ్యాధులు రావడం, హృద్రోగం రావడము సంభవిస్తుంది. మ్యాక్సిమము వీరి గృహములో వారి తల్లి యొక్క ఆధిక్యత ఎక్కువ ఉంటుందని చెప్పవచ్చు. అంటే తల్లి యొక్క ఆదరణ మీద, ఆమె యొక్క అజమాయిషి మీద ఈ యొక్క సింహరాశి లేదా సింహలగ్నానికి చెందినటువంటి కుటుంబాల్లో వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుందని చెప్పకనే చెప్పవచ్చు. అయితే సింహరాశికి లేదా సింహ లగ్నానికి ఏడవ భావం అనేది మనం గమనించినట్లయితే అది శని యొక్క భావం కిందకు వస్తుంది కనుక భార్య భర్త విషయంలో కొన్ని విషయాల్లో మనం గమనించినట్లయితే వియోగం అనేది కనబడుతుంది. ఎప్పుడు కూడాను ఏ లగ్నానికైనా ఏ రాశికైనా కానీ సంతాన భావము లేదా కలత్ర భావం అనేది శనికి సంబంధమైనదిగా ఉంటే కొన్ని ఇబ్బందులు అనేవి తప్పనిసరిగా పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ కూడా అలాగే జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ సింహరాశిలో మఖ నక్షత్రం అనేది ఉంది. నేను ఇంతకుముందు కూడా మేషరాశిలో చెప్పాను. అశ్విని నక్షత్రాన్ని కలిగినటువంటి మేషరాశి వారు తప్పనిసరిగా వైద్యులుగా ఉంటారు. అదేవిధంగా మఖా నక్షత్రాన్ని చెందినటువంటి సింహరాశి వారు కూడాను వైద్యులుగా ఉంటారు. అయితే పూర్వమంతా వీళ్ళంతా ఏం చేసేవారంటే చేతి వైద్యాన్ని చేసేవారు. అంటే వాళ్ళు చేసినటువంటి నాటు వైద్యం కావచ్చు, లేకపోతే ఆయుర్వేదం కావచ్చు, ఇలాంటివి చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగంలో ఎంబీబీఎస్ వంటి పెద్ద పెద్ద కోర్సులు చేసి ఎండి, ఎఫ్ఆర్ఎస్ ఇలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ కూడా చేసి వారు ఏం చేస్తారంటే నిపుణులతో సర్జరీగా కూడా ఉండి వృత్తిని కొనసాగించే వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారు కూడాను ఇప్పుడు సింహరాశి వారే కావచ్చు, లేదా సింహరాశి చెందినటువంటి వారి కుటుంబంలో వారైనా కానీ వైద్య వృత్తిని కంపల్సరిగా చేసి ఉండాలి. ఎందుకంటే అశ్విని నక్షత్రము, మఖా నక్షత్రము, మూలా నక్షత్రం అనేవి కేతు సంబంధమే.
మకా నక్షత్రం కేతు సంబంధమై కూడాను రవికి సంబంధమైనటువంటి నక్షత్రం కనుక తప్పనిసరిగా వీరికి హస్తవాసి కూడా బాగుంటుంది. ఒక మందు ఇచ్చితే ఖచ్చితంగా అది పనిచేసి తీరుతుంది. వైద్య వృత్తిలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు కనబడతాయి. అయితే వీరికి ఈ యొక్క కుటుంబంలో కవలల నక్షత్రం అని కూడా చెప్పవచ్చు. మకా నక్షత్రాన్ని, అశ్విన్ నక్షత్రాన్ని, అలాగే మూలా నక్షత్రాన్ని. ఎందుకంటే ఇక్కడ కేతు నక్షత్రం కవల కిందకి తీసుకుంటారు. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. అయితే మకా నక్షత్రం అనేది ముఖ్యంగా చంద్రుని యొక్క శాపాన్ని కలిగి ఉంటుంది కనుక ఈ మకా నక్షత్రానికి చెందిన సింహరాశి వారికి శ్వాస సంబంధమైన వ్యాధులు రావడానికి కూడా అవకాశం ఉంది. అంటే నీటికి సంబంధమైన వ్యాధులు, ఆస్మా, అలాగే చెప్పాలంటే ఆ అలర్జీ లాంటిది, కడుపులో ఒక విధమైన గ్యాస్ ఫామ్ అవడము, తర్వాత వచ్చి నీటి సంబంధమైన గండాలు, ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు కనబడతాయి మకా నక్షత్రం వారికి. ఎందుకంటే చంద్రుని యొక్క శాపం కలిగి ఉంటారు. అంటే మకా నక్షత్రము, భరణి నక్షత్రము, అలాగే చెప్పాలంటే జ్యేష్ఠ నక్షత్రము, ఉత్తరాభద్ర నక్షత్రాలు చంద్రుని యొక్క శాపాన్ని కలిగి ఆ చంద్రుని యొక్క దోషాలన్నీ కూడా అలాగే ఆపాదించబడడం అనేది జరుగుతుంది. ఇది మనం గమనించాలి. అలాగే ఇప్పుడు పుబ్బ నక్షత్రం కిందకి మనం తీసుకున్నట్లయితే సింహరాశి వారికి ఎలా ఉంటుంది? దీన్ని ముఖ్యంగా అమ్మవారిలో గోదాదేవికి సంబంధించిన నక్షత్రం అంటారు పుబ్బ నక్షత్రం. అంటే ఈ సింహరాశి వారికి డిఫాల్ట్ గాని ఎక్కువగా కోరికలు లేదా ఆశలు ఎక్కువగా ఉంటాయి. తాహతకు మించినటువంటి ఆశల్ని వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా ఇక్కడ దేవతా స్వరూపం దేవతా స్వరూపంలో పొందవలసినటువంటి సంబంధాల్ని మానవ రూపంలో ఉన్నటువంటి గోదాదేవి పొందడానికి ఆశను పెట్టుకుంటుంది. పరమాత్మనే వివాహం చేసుకోవాలని ఆశను పెట్టుకుంటుంది. అందుకని పూల మాలలను కట్టి కట్టిన తర్వాత పూలమాలని ఆమె ధరించి తిరిగి విష్ణు పరమాత్మనికి దర్శింపడానికి ఆయన ఆయనకి వేయడానికి ప్రయత్నం చేస్తుంది. చివరికి ఆ ప్రేమ అనురాగాలు పెరిగి ఆ భగవంతుల్లోనే ఐక్యమైంది కూడాను గోదాదేవి. మనకు తెలుసుంటుంది, ధనుర్మాసంలో గోదాదేవి వ్రతాలు కూడా చేస్తుంటారు, కథలు కూడా వింటుంటాం మనం. అంటే అర్థం ఏమిటంటే ఈ పుబ్బా నక్షత్రం వారు సింహరాశి చెందినటువంటి వారు గుడికి వెళ్తే తప్పనిసరిగా పూలమాలను తీసుకెళ్తారు. వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మంతగానే వెచ్చించి అందమైనటువంటి అలంకారప్రాయమైనటువంటి పూలను సమర్పించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అంటే వీరి దగ్గర ఎంత సొమ్మైనా ఉన్నాయి, ఒక అందమైనటువంటి అలంకారప్రాయమైనటువంటి పూలమాలతో మాత్రమే వీరు దేవాలయానికి లోపలికి వెళ్ళి ఖర్చు పెడతారు. అంటే ఖర్చు పెట్టి లోపలికి తీసుకెళ్లి అలంకారప్రాయంగా అలంకరిస్తారు. అంటే భగవంతుని పైన అంత ప్రేమానురాగాలు ఉంటాయి. అయితే వీరు రేపటి గురించి ఆలోచించరు, ఈ రోజు సంతోషంగా బతికితే చాలు అని వారి యొక్క స్నేహితులందరికీ కూడాను చక్కగా ఖర్చు పెట్టగలిగే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. అందుకని వీరిని జీవిత ఆశయము లేనటువంటి నక్షత్రంగా పుబ్బ నక్షత్రాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే వీరు ఎక్కువగా ఆధ్యాత్మిక చింతనలో ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే జీవ సమాధుల్ని ఎక్కువగా ఇష్టపడతారు. సింహ లగ్నానికి వారు లేదా సింహరాశి చెందినటువంటి వారు వారి ఇంట్లో దాన్ని గమనించినట్లయితే గ్లాస్ తో సంబంధమైనటువంటి చక్కగా పెద్ద పెద్ద కట్టడాలు కానీ స్టోర్స్ కానీ ఉంటాయి. అలాగా ఉండడానికి వీరికి ప్రీతిగా ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే రిచ్గా కనబడాలి అనేసి ఉంటుంది. అదే ఉత్తరా నక్షత్రానికి చెందినటువంటి వారు, సింహరాశి వారు, సరే సింహ లగ్నానికి చెందినటువంటి వారు ఎక్కువగా ఎలా ఉంటారు ఏమిటంటే, ఈ నక్షత్రాన్ని వైద్య నక్షత్రం అని కూడా అంటారు. అలాగే ఆజ్ఞను పొందనటువంటి నక్షత్రం అని కూడా అనడం జరుగుతుంది. వైద్య వృత్తులు ఎక్కువగా ఉంటారు ఈ నక్షత్రానికి చెందిన సింహరాశి వారు. అయితే వీరికి ఎడమ చేతి వాటం ఎక్కువగా ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తుంటారు. మంచి తెలివైన వాళ్ళుగా ఉంటారు. విశేషించి తండ్రికి సంబంధించిన వారిని ఎక్కువగా ప్రేమించడం, ఇష్టపడడం ఉంటుంది. తండ్రికి సంబంధించినటువంటి వారిలో వీరికి ముఖ్యంగా ద్వితీయ వివాహాన్ని కూడా చూడొచ్చు, అంటే వాళ్ళ వంశంలో. అలాగే చూసినట్లయితే తండ్రికి సంబంధించినటువంటి వారిలోనే, అంటే వాళ్ళ యొక్క వంశంలో అలర్జీ కానీ, స్కిన్ సంబంధమైన వ్యాధులు ఉండడం కానీ, నరాల సంబంధమైన వ్యాధులు ఉండడం కానీ మనం గమనించవచ్చు. విశేషించి ఉత్తరా నక్షత్రం మీదకి బుధుని యొక్క శాపం ఉండడం వల్ల ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. విద్యను అతి కష్టం మీద పూర్తి చేయడము, కొంతమంది ఆ విద్య చదవల చదవనప్పుడు మీ బంధుమిత్రుల్లోనే ఏం చేస్తారు, హేళన చేయడము, హేళన గురి అవ్వడం కూడా జరుగుతుంది. దాన్ని కానీ తప్పించుకొని కానీ మీరు ముందుకెళ్ళగలిగినైతే నెంబర్ వన్ పొజిషన్ లోకి వీరి యొక్క ప్రొఫెషన్ అనేది ఉంటుంది. ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు సింహరాశి లేదా సింహ లగ్నానికి చెందినటువంటి వారి యొక్క భావాల్ని కానీ పరిశీలించగలిగినట్లయితే, నేను ఇంతకుముందు చెప్పాను, సింహ లగ్నము సింహ రాశికి మఖ, పుబ్బ, ఉత్తరపాదం, సింహం అంటారు. ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. అంటే డిఫాల్ట్ గానే ఈ నక్షత్రం వాళ్ళు వైద్య వృత్తిలో బాగా రాణిస్తారు, రాజకీయంలో బాగా రాణిస్తారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు అని అర్థం. అయితే ఎవరి శాపం ఉంటుంది? పుత్ర శాపం ఉంటుంది, గురు యొక్క శాపం ఉంటుంది. అందువల్ల ద్వికల్త్రం అనేది ఏర్పడుతుంది. తరచూ బిడ్డలు పుట్టి చనిపోవడం కూడా ఉంటుంది. ఎందుకనేది నేను చివరిలో చెప్తాను, అది ఏమిటనేది మీరు గమనించవచ్చు. అయితే ఇక్కడ మీ యొక్క రాశికి లేదా అంటే సింహరాశికి లేదా సింహ లగ్నానికి రెండవ భావమే పదకొండవ భావం అవుతుంది. అంటే రెండవ భావాన్ని ఏమంటారంటే ధన, వాక్కు, కుటుంబ భావం అంటారు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి రెండు విధాలుగా ఆదాయాలు రావడానికి జరుగుతుంది. వారి ఇంట్లో ఇద్దరు కష్టపడి సంపాదిస్తుంటారు, అంటే రెండు ఆదాయాలు వారి ఇంటికి తెస్తుంటారని అర్థం. అలాగే గమనించినట్లయితే రెండు అనేది, రెండవ భావం అనేది ధనము, వాక్కు, కుటుంబం. కుటుంబం బాగా గొప్పగా రిచ్గా కనబడుతుంది. అయితే వీరు మాటలతోనే వారి యొక్క ఆదాయాన్ని పొందుతుంటారు. యాంకర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లాయర్లు కావచ్చు, అలాగే చెప్పాలంటే జ్యోతిష్యులు కానీ పండితులు కానీ, వీరి పెట్టుబడి ఏమిటంటే మాటలే. ఆ మాటల ద్వారానే వీరు సంపాదన పొందడం అనేది జరుగుతుంది. పదకొండవ భావం అనేది ఏమిటంటే ఆదాయము, లాభము, అంటే లాభము రెట్టింపు లాభాన్ని ఈ విధానం ద్వారా కానీ వీరు కానీ కొనసాగించగలిగితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. లెక్చరర్స్, టీచర్స్, ఉపాధ్యాయులుగా వృత్తి చేసే వాళ్ళు కూడాను వాక్నే పరంగా పెడతారు, అంటే దాని ఆధారంగానే జీవిస్తుంటారు. ఇలాగ మనం చెప్పొచ్చు. వీరికి ఉన్నటువంటి పళ్ళ వరుసగా మనం గమనించినట్లయితే ముందు వెనక పళ్ళు ఒకేసారి మొలుస్తాయి. అంటే ఒక పళ్ళు పైకుంటే కింద ఒక పళ్ళు ఉంటుంది అనమాట. ఇలాగ మనం గమనించవచ్చు వాళ్ళు. అంటే ఇవన్నీ కూడా లక్షణాల గురించి మనం చెప్తున్నాం. అలాగే మూడవ స్థానాధిపతియే చక్కగా పదవ స్థానాధిపతి అవ్వడం జరిగింది. అంటే మూడవ స్థానానికి పదవ స్థానానికి అధిపతి ఇక్కడ మనం గమనించినట్టు శుక్రుడు అవుతాడు. కాబట్టి ఇక్కడ ఈ రెండింటికి అధిపతి ఒకటైనాడు కాబట్టి మూడు అనే భావం ఏం చెప్తుందంటే ఒక రైటింగ్, ఒక xerox centre, D T P type writing కొట్టడము, ఆ తర్వాత వచ్చి ముఖ్యంగా చెప్పాలంటే ఆ డాక్యుమెంట్స్ రైటింగ్, అకౌంట్స్, అలాగా చిట్ ఫండ్స్ రన్ చేయడము. అంటే చిట్ ఫండ్కి మూడో భావాన్ని చెప్తాం. కాబట్టి ఇలాగ మనం గమనించినట్లయితే సోదర భావము, సోదరి సోదరి మన భావం అవుతుంది. అంటే ఈ సోదరి సోదరి మనులు ఎక్కువగా ఈ యొక్క వృత్తుల్లో ఉండడం జరుగుతుంది. వీరి వీరి పేరు మీదనే వ్యాపారం ఉంటుంది. వీరి పేరు మీద ఒకవేళ మీరు నడుపుతున్నా గానీ, సింహరాశి వారు నడుపుతున్నా గానీ, సింహరాశికి చెందిన సోదరి సోదరి మనులు ఆ బిజినెస్ లో పార్ట్నర్స్ గా ఉండడం జరుగుతుంది. అయితే మూడవ భావమే పదవ భావం అయింది కనుక, మూడవ స్థానాధిపతి పదవ స్థానాధిపతి అయినాడు కనుక ఇక్కడ సోదరి సోదరిమణులు పుట్టిన తర్వాత మీ గృహంలో ఒక కర్మ అనేది జరుగుతుంది. ఇది తప్పదు హండ్రెడ్ పర్సెంట్. అలాగా వృత్తి వ్యాపారాల్లో కూడా వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ అనేది మనం గమనిస్తాం. చిట్ ఫండ్స్ నడపడం, అలాగే షేర్ మార్కెటింగ్ మీద వీరికి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది సింహరాశి చెందినటువంటి వారికి. ఎందుకంటే మూడవ భావము షేర్ మార్కెటింగ్ తెలియజేస్తుంది, అలాగే చిట్ ఫండ్ తెలియజేస్తుంది. అంటే ఎలాగైనా సంపాదించాలన్న ఉద్దేశం అనేది ఇక్కడ ఎక్కువగా యాంగ్జైటీగా కనబడుతుందని చెప్పవచ్చు. అలాగే మనం చూసినట్లయితే నాలుగవ భావమే తొమ్మిదవ భావం అయింది. అంటే నాలుగవ భావము తొమ్మిదవ, నాలుగవ భావాన్ని తల్లిని, వాహనమని, ఇల్లుని, వాకిలని, ఆస్తి అని, స్థిర స్థరాస్తులని చెప్పడం జరుగుతుంది. చిన్న చిన్న ప్రయాణాలు కూడా చెప్పొచ్చు. అలాగే తొమ్మిదవ భావం తండ్రి భావమైంది, పూర్వపుణ్య భావమైంది. అంటే పూర్వీకులు మనం సంపాదించిన ఆస్తిపాస్తులు మీకు కోరకుండా నీకు వస్తాయి, కానీ దాన్ని అనుభవించగలరంటే అనుభవించలేరు. ఎందుకంటే తల్లి నుండి కానీ తండ్రి నుండి కానీ మీకు సహాయ సహకారాలు అందవు. కావాలంటే చూడండి, మీరే ఆలోచించండి, నేను చెప్పేవన్నీ నిజమా కావాలని తెలుస్తుంది మీకు. అంటే అర్థం ఏమిటంటే నాలుగో భావం తొమ్మిదవ భావం అనేది తల్లి తండ్రికి సంబంధించి, అది తండ్రి కానీ తండ్రి కానీ ఎక్కువ ఆస్తిపాస్తులు కలిగి ఉండడం అనేది మనం గమనించవచ్చు. ఇక్కడ నాలుగో భావం అనేది చిన్న చిన్న ప్రయాణాలు, తొమ్మిదవ భావం అనేది ఉన్నత విద్య. అలాంటప్పుడు మీరు ఉన్నత విద్యను చదువుతారు, కానీ ఆ చదివే సమయంలో అనేకమైన ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. కొంత దూరం ప్రయాణం చేయవలసిన పరిస్థితి కూడా కలుగుతుంది. దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించి చదివి రావాల్సిన పరిస్థితి కూడా కనబడుతుంది.
అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ నాలుగో భావాన్ని మనము ఇల్లు కట్టుకునే భావం అని కూడా చెప్పొచ్చు. అదే ఇల్లు కట్టుకునే సమయంలో పూర్వీకుల ఆస్తిని తీసుకున్న అక్కడ కానీ స్థలాల్లో కానీ మనం ఇల్లు కట్టినట్లయితే దాన్ని మీరు అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటారు. కనుక ఏదైనా కానీ పూర్వీకులు సంపాదించిన ఆస్తిపాస్తులు మీకు అందజేస్తే దానిని అమ్మేసి మీకు ఇష్టమైన చోట కొనుక్కొని అందులో కానీ గృహ నిర్మాణం చేస్తే ఉత్తమ ఫలితాలు రావడానికి కూడాను అవకాశాలు కనబడుతుంటాయి. అలాగే మనము ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ఇందులో. చూడండి, ఐదవ భావాన్ని మనం గమనించాలి. ఈ ఐదవ భావము ఎనిమిదవ భావము రెండింటికి అధిపతి కుజుడైనాడు. అంటే ఐదవ స్థానాధిపతి అలాగే ఎనిమిదవ స్థానాధిపతి కుజుడైనాడు. ఎనిమిదవ స్థానం అనేది విపత్తు స్థానం, ప్రమాద స్థానం, అమానుష స్థానం, రహస్య స్థానం. అందువల్ల ఆయనకి సర్జరీ అవుతుంది, అతనికి విపత్తు ఉంది, కష్టాలు పడటం జరుగుతుంది, పూర్వపుణ్య భావం ఉండదు, అంటే పూర్వపుణ్య బలం ఎక్కువగా ఉండదు, కులదేవత అనుగ్రహం ఉండదు, ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతుంటాయి. ఎందుకంటే ఐదు అనేది ప్రేమ, ఐదు అనేది ఒక ఎక్స్ట్రా యాక్టివిటీ, ఐదు అనేది ఒక మంత్ర సంబంధమైనటువంటి విద్య. అలాంటి విద్యలో ముందుకెళ్తే కూడా మీకు విపత్తుకు సంభవిస్తుంది, ప్రమాదాలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. ఇలాగ మనం చెప్పొచ్చు. అలాగే ఆరవ భావమే ఏడవ భావం అయింది. ఆరవ భావానికి ఏడవ భావానికి అధిపతి శని భగవానుడు అయినాడు. అంటే మీ పెళ్లి తర్వాత మీ భార్య తప్పనిసరిగా పనికి పోవాల్సి ఉంటుంది, ఉద్యోగం చేయవలసి ఉంటుంది. ఏడవ భావాన్ని ఏమంటారు? పార్ట్నర్ భావం అంటారు. ఏడవ భావాన్ని ఒక మీట్ అయ్యే ప్లేస్ అంటారు, వ్యాపార భావం అంటారు. అందువల్ల వృత్తి వ్యాపారాల్లో నష్టాన్ని పొందడం జరుగుతుంది. ఒకవేళ మీ స్నేహితులు చేసిన అప్పును మీరు భరించవలసి వస్తుంది. అందుకని జామీన్ ఇవ్వకూడదు మీరు. భార్య వల్ల అమానుషమైన ఇబ్బందులు వస్తాయి. ఇక్కడ ఇంతకు ముందు చెప్పిన ఐదవ భావమే తొమ్మిదవ భావం అయింది. సంతానం పుట్టిన తర్వాత భార్యాభర్తల మధ్య వియోగం కూడా కనబడుతుంది. అలాగా పిల్లలు అయిన తర్వాత ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆ పిల్లల వలన మీకు అవమానం ఏర్పడుతుంది, నిందలు ఏర్పడుతుంది. నేను ఇంతకుముందే చెప్పాను, ఉత్తరా నక్షత్రానికి బుధుని యొక్క శాపం ఉంటుందని. అందువల్ల ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత సింహరాశికి చెందినటువంటి వారి యొక్క బిడ్డలకి తప్పనిసరిగా ఇలాంటి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినప్పుడు తల్లిదండ్రుల్ని వీధిన పెట్టిన వారు అవుతారు. అప్పుడు అవమానాలు గురివాల్సిన అవసరం ఏర్పడుతుంది అనమాట. ఇక్కడ ఐదవ భావమే మేనమామ భావం అని కూడా చెప్తుంది కనుక మేనమామ నుండి సహాయ సహకారాలు అందవు, కులదేవత అనుగ్రహం ఉండదు. ఒకవేళ కులదేవత అనుగ్రహం ఉండి ఒకవేళ మీరు కులదేవతను సందర్శించి పూజ పూజించి ప్రార్థన చేసి సేవలు చేసి ఇంటికి వచ్చేసరికి ఒక చెడ్డ జరుగుతుంది. అంటే ఇక్కడ పూర్వపుణ్యంలో వచ్చినటువంటి అంటే పూర్వీకుల ఆస్తిపాస్తులు మీరు అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటారు. సింహరాశి వారు ఎవరైనా కానీ, సింహలగ్నం వారు ఎవరైనా కానీ వారు తప్పనిసరిగా మోసపోవడం అనేది ఉంటుంది ఆస్తిపాస్తులు అనేది చెప్పవచ్చు.
అదేవిధంగా ఇంతకుముందు నేను చెప్పినట్లుగా మూడవ భావం అనేది మార్పును కూడా తెలియజేస్తుంది. అలా మూడవ భావము పదవ భావము ఒకే అధిపతి అయినాడు కనుక, శుక్రుడైనాడు కనుక స్త్రీ మూలకంగా మీకు ఒక విధమైన ఇబ్బందులు కలగడమే కాకుండా చెప్పాలంటే ఒక మార్పు కనబడుతుంది. ఉదాహరణకు వృత్తిలోనే తీసుకుందాం. అంటే కర్మ స్థానం అనేది పదవ స్థానం కనుక మొదటి వృత్తిని మార్చేసి రెండవ వృత్తిలో సెటిల్ అవ్వడం కూడా ఉంటుంది. అందువల్ల వంద శాతము రెండవ వృత్తిలోనే మంచి మంచి జయాలని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సింహరాశి వారికి మనం గమనించినట్లయితే డిఫాల్ట్ గానే మూడవ భావము పదవ భావం అయింది. మూడవ భావాన్ని మార్పు భావం అని కూడా చెప్పొచ్చు. సహాయ భావం, ధైర్య వీర్య సాహస స్థానం, ఆభరణ స్థానం ఇలాగా మనం వర్ణించవచ్చు. అలాగే గమనించినట్లయితే ఇక్కడ సింహరాశి వారికి తొమ్మిదవ భావం అనేది బాధక భావం అవుతుంది. తొమ్మిది అనేది తండ్రి, తండ్రి నుంచి మీకు అవమానాలు గురవుతాయి. అంతేకాకుండా సంబంధాలు కూడా గట్టిగా ఉండవు. ఇది మనం గమనించాలి. మీ తండ్రి తరపున వారికి తప్పనిసరిగా రెండు పెళ్లిళ్ళు జరిగి ఉంటాయి. ఇది కూడా మనం గమనించాల్సి ఉంటుంది. ఇక్కడ నాలుగవ భావం చిన్న చిన్న ప్రయాణాలు తెలియజేస్తే, తొమ్మిదవ భావము ఉన్నత విద్యను తెలియజేస్తుంది కాబట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదివి రావాల్సి ఉంటుంది. ఒకవేళ ఇతర దేశాలకి వెళితే అక్కడ స్థిరంగా కూడా ఉండలేని పరిస్థితిని కలిగిస్తుంది సింహరాశి వారికి లేదా సింహ లగ్నం వారికి అని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ఐదవ భావం అనేది పూర్వపుణ్య భావము అని చెప్పాము. అలాగే ప్రేమ భావం అని చెప్పాము. ముఖ్యంగా క్రీడలకు సంబంధించింది, ఒక ఫ్యాషన్కి సంబంధించింది. మీకు ఏదో ఒక ఫ్యాషన్ ఉంటుంది. ఎక్కువగా చెప్పాలంటే ఈ సింహరాశి వారు ఉద్యోగానికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఉన్నటువంటి సమయాన్ని ఎక్కువగా ఎలా సంపాదించాలి, ఎలాంటి ప్లాన్స్ వేయాలని చూస్తుంటారు. అలాంటి సందర్భంలో అక్కడ కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే కులదేవత అనుగ్రహం తక్కువ ఉంటుంది కనుక. అదే విధంగా గమనించినట్లయితే ఆరవ భావాధిపతి ఏడవ భావాధిపతి అవ్వడం వల్ల ఇక్కడ ఆరవ భావం అనేది రణ రుణ రోగస్థానం అవుతుంది, అప్పు భావం అవుతుంది, రోగభావం అవుతుంది, అలాగే శత్రుభావం అవుతుంది. ఏడవ స్థానం అంటే భాగస్వామి, పార్ట్నరు, అలాగే స్నేహితులు, తర్వాత వచ్చి పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా అవుతుంది. ఇవన్నీ కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. పెళ్ళైన తర్వాత భార్య తప్పనిసరిగా ఉద్యోగానికి వెళ్ళవలసి వస్తుంది. లేదా భార్యాభర్తలు ఉద్యోగానికి వెళ్ళారనుకో, బిడ్డలు పుట్టారు, భార్యాభర్తలు ఉద్యోగానికి వెళ్తే తప్ప జరగదు అన్నప్పుడు బిడ్డల్ని మీ ఇంట్లో వదిలేసో లేదా పక్కన అక్కన వాళ్ళ దగ్గర లేదా కేర్ సెంటర్ లో వదిలేసి వెళ్తే మీరు ఆ బిడ్డల్ని చిన్న వయసులో ఎత్తి ఆడిపించుకోవడం, ఆలనా పాలన చూడడం అనేది ఆ మీకు ఉండదు. పెద్ద అయిన తర్వాత ఎత్తుకోలేరు కదండి. చిన్నపిల్లలప్పుడే ఎత్తుకోవాలా, పెంచాలా, ఆ లాలించాలా, పాలించాలా, తర్వాత వచ్చి ముద్దు ముచ్చట్లు తీర్చుకోవాలా. అలాంటి యోగాన్ని మీరు కోల్పోతారు. ఎందుకంటే సంపాదన అవసరం అప్పుడు. అలాగే భాగస్వామి చేసినట్టు అప్పులకి మీరు బాధ్యత అవుతారు. ఎవరైనా స్నేహితులకి మధ్యలో ఉండి జామీను పెట్టడం వల్ల ఆ డబ్బుని మీరే కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
అలాగే తప్పనిసరిగా ఏదో ఒక డాక్యుమెంటేషన్ లో మోసపోవడం జరుగుతుంది. అది కూడా ఎక్కడంటే వృత్తి వ్యాపారాల్లో చేసేటప్పుడు డాక్యుమెంటేషన్, మూడు భావ మూడవ భావం అనేది డాక్యుమెంటేషన్, పదవ భావం అనేది చెప్పాలంటే కర్మస్థానం. అంటే కర్మస్థానం అంటే మనం చేసే పని. అలాంటప్పుడు ఆ వృత్తి వ్యాపారంలో రాసుకున్న అగ్రిమెంట్ లో మోసాలు అనేవి జరుగుతాయి. అంటే మోసపోవడానికి తప్పనిసరిగా వీరికి అవకాశాలు కనబడుతున్నాయి. అందువల్ల ముఖ్యంగా చెప్పాల్సింది ఈ సింహరాశి వారికి డిఫాల్ట్ గా గురుదోషం ఉంది. గురుదోషం అంటే ఏమిటంటే సంతాన దోషం, పుత్రదోషం ఉంటుంది. పుట్టిన బిడ్డలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. పుట్టిన బిడ్డలు కొన్నాళ్ళకి పెరిగి మనం చెప్పిన మాట వినకుండా పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పుట్టకుండా ఆలస్యం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఐదవ అధిపతి ఎనిమిదవ అధిపతి అయినాడు. ఎనిమిది ఇప్పత్తు ఐదు సంతానం, సంతానం లేట్ అవుతుంది. ఇవన్నీ గమనించాలి. అలాగే చూసినట్లయితే వికలత్వం అనేది కనబడుతుంది. అయితే సంతానం పుట్టిన తర్వాత భార్యాభర్తల మధ్య వియోగం కూడా కనబడుతుంది. అంటే ఇవన్నీ భయపెట్టడానికి నేను చెప్పటం లేదు. ఒక సింహరాశి వారికి, సింహలగ్నం వారికి డిఫాల్ట్ గానే ఎలాంటి ప్రభావాలు ఉంటాయి. ఒకవేళ మంచి జాతకం పడింది, గొప్ప ఉచ్చ స్థానంలో గ్రహాలన్నీ కూడా పడ్డాయి, అప్పుడు గురువు యొక్క దృష్టి ఉంది, అనుకూలంగానే ఉంటాయి. లేనప్పుడు ఇలాంటి ఇబ్బందులు తప్పనిసరిగా అనుభవించాలి. అయితే వాటి నుంచి మనం తప్పించుకోవడానికి ఏమైనా నివారణలు ఉన్నాయని తెలుసుకోవాలంటే మీ జాతకాన్ని తీసుకుని ముందర పెట్టుకోవాలి. అప్పుడు ఆ గ్రహస్థితులు చూడాలి. ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు మీకు యోగిస్తాయి డిఫాల్ట్ గానే. ఒకవేళ అది చర్రా, అది ఏమిటి బేసి రాశి లేదా బేసి రాశి కనుక ఇక్కడ మనం చెప్పాలంటే ముఖ్యంగా పన్నెండవ భావము అలాగే ఆరవ భావాలు పాపాలు పాపులు కాదు, ఇలాగ మనం చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలంటే మీకు ఆ పరిజ్ఞానం లేదనుకోండి, అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష్యుల్ని సందర్శించండి, తెలుసుకోండి ఏంటి మా పరిస్థితి, ఎలా ఉంది, ఎలాగ మేము ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా మార్గదర్శకంగా మీకు ఉపయోగపడతాయన్న ఉద్దేశంతోనే ఈ వీడియోని మీకు సమర్పించడం అనేది జరుగుతూ ఉంది. మరొక రాశితో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.